శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. LVB Shivaanugraham ఛానల్కి అందరికీ స్వాగతం. ఇప్పటి వరకు చేసుకున్న సబ్స్క్రైబర్కి అందరికి కూడా చాలా ధన్యవాదాలు. అయితే షార్ట్లో చెప్తాను, జస్ట్ వినండి అంతే. రేపు గురు పౌర్ణిమ, గురువారం రోజు వచ్చింది. మనము కోటి తీర్థాలు చేసినా పుణ్యం వస్తుందో లేదో తెలియదు. కానీ గురు పౌర్ణిమ రోజు ఏం చేయాలో కరెక్ట్గా చేసినప్పుడు మనకు కోటి ఫలితం లభిస్తుంది. రేపు గురు పౌర్ణిమ. గురు పౌర్ణిమ అనగానే మనం అన్ని క్షేత్రాలు పట్టుకొని పారిపోతూ ఉంటాం క్షేత్ర దర్శనం చేయడానికి. అతపూర్వం ఏం చేయాలి, ఒకే చోట ఉండి కోటి పుణ్యం ఎలా సంపాదించాలి, దీని విషయంపై చాలామందికి తెలుసు. గురువులు, పెద్ద పెద్ద గురువులు అందరూ కూడా చక్కగా ఆచరిస్తూ ఉంటారు. వారి యొక్క తల్లిదండ్రిని మొట్టమొదటిగా దర్శించుకోవడం. రేపు గురు పౌర్ణిమ రోజు ఉదయం పొద్దున్నే లేచి శుచిర్భూతులై వారి వారి యొక్క తల్లిదండ్రులని పాదదర్శనము, పాదసేవ చేసినట్లయితే ప్రపంచంలోను కృష్ణం వందే జగద్గురు, సాక్షాత్ ఆ కృష్ణ భగవంతుడికి పాదసేవ చేసుకున్నటువంటి ఫలితము మనకు లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇది దీన్ని ఆశ్రయిస్తారని భావిస్తూ ఓం నమః శివాయ నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మంచితనాన్ని పెంచుదాం. శ్రీ గురుభ్యో నమః.